Values Junior College IIT JEE NEET Academy seat guarantee programme.
ఆదివారం అనే వ్యవస్థని సెలవు దినంగా చేసిన వారు కూడా వాళ్ళే.
హ్మ్.
అంతకుముందు మనకు సెలవు దినాలు ఎలా ఉండేవి ఎప్పుడైనా ఆలోచించారా?
లేదండి.
అంటే బ్రిటిషర్స్ రాకముందుకు మనకి సెలవులు ఎలా ఉండేవి?
రాకముందర.
ఎలా ఉండేవి ఒకసారి నేనే అడుగుతున్నాను మిమ్మల్ని.
నాకైతే ఐడియా లేదు.
అప్పుడు సెలవులనేవి ఉండేవి కాదు.
ఉండేదే కాదా? ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న ఈ వర్క్ లైఫ్ వాళ్ళకు ఉండేది కాదు కదమ్మా.
హ్మ్.
అప్పుడంతా కుల వ్యవస్థ
అంటే ఈ టైమ్ టు టైమ్ సిస్టమ్ అనేది లేదు.
లేదు, అంటే చేసుకుంటారు.
వాళ్ళ వృత్తులు వాళ్ళు చేసుకునే వాళ్ళు, లేనప్పుడు నార్మల్‌గా ఉండేవాళ్ళు.
ఉదాహరణకు రైతు తీసుకుందాం.
హ్మ్.
రైతు ఆయన 120 రోజులు కష్టపడాలి నెలలో, అది వరి వేసేందుకు పంటకి.
ఒక పంటకి. హ్మ్.
ఆయన అది వేసేంత వరకు, ఆ పంట చేతికి వచ్చేంత వరకు ఆ లక్ష్యం దాటిపోడు. అది అర్ధరాత్రి అయినా పందులు తిరుగుతున్నాయని చెప్పినా రాత్రి అక్కడే పడుకుంటాడు.
అవును. ఉండాల్సిందే.
మనకు అలా లేదు కదా, వ్యవస్థ మారిపోయింది.
హ్మ్.
కానీ మాకు వేద పాఠశాలలో వ్యవస్థ ఉండేది.
అవును.
వేద పాఠశాలలో మాకు అనధ్యయన దినాలని ఉండేవి అప్పట్లోనే.
హ్మ్. అప్పట్లోనే. హ్మ్.
ఎప్పటి నుంచో ఉంది, అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
ఓకే.
అమావాస్య, పౌర్ణమి, అష్టములు, పాడ్యమి వీటికి మాకు సెలవులు.
హ్మ్.
ఆ రోజు మాకు పాఠం చెప్పరు. మేము రోజు నిత్యకర్మలు చేసుకోవటం, ఆడుకోవచ్చు.
హ్మ్. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పాడ్యమి.
పాడ్యమి.
ఈ 4 రోజులు కూడా నెలలో. బావుందండి 4 రోజులు సెలవు. అంటే దీన్ని ఆదివారంగా మార్చి 4 రోజులు పెట్టిర్రా?
అది చేసిన విధానం వేరు.
హ్మ్.
వాళ్ళకేంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఆదివారం రాగానే ఎప్పుడో లేటుగా లేవటం, జల్సాలుగా తిరగటం, బయటనే ఉండటం అనేటువంటి వ్యవస్థ తీసుకొచ్చిన వాళ్ళందరూ బ్రిటిషర్లే.
అవును. అవును. హ్మ్.
ఏంటంటే భారతీయుడు ఈ రోజుటికి మీరు ఒక్క 50 ఏళ్ళు పైబడిన వాళ్ళందరినీ పరిశీలన చేస్తే, లేదా గ్రామాల్లో పుట్టిన వాళ్ళని చూస్తే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేయకుండా ఉంటారు.
హ్మ్.
మీ ఇంట్లోనే గమనించండి, మీ నాన్నగారు లేదా మీ మావయ్య గారు గమనిస్తే సూర్యుడికి నమస్కారం చేయటం, లేదా స్నానం చేసిన వెంటనే మొట్టమొదటిగా సూర్యుడికి నీళ్ళు వదిలిపెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
ఇది కారణం పోగొట్టుకుంటున్నారు. ఆ వ్యవస్థని ఇంకా పెంచాలి.
ఆ!
సూర్యారాధన అనేది వేదాల్లో చాలా ఎక్కువగా చెప్పబడినటువంటి వ్యవస్థ, కానీ అది గుర్తించట్లేదు ఎవరు.
హ్మ్.
సూర్యుడికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి. ఆదిత్య పురాణం అని చెప్పి వేదవ్యాస మహర్షే రాశారు.
హ్మ్.
సూర్యుడికి సంబంధించిన ఉపనిషత్తులు ఉన్నాయి.
ఆహా!
సూర్యుడికి సంబంధించిన మంత్రోపాసన ఉన్నాయి.
హ్మ్.
ఇలా ఎంతో వ్యవస్థ ఉంది సూర్యుడికి. ఆ ఆదివారం రోజు అలా వచ్చింది. అందులో ప్రత్యేకించి కలియుగం మొదలైంది కూడా ఆదివారమే తల్లి.
ఓహో! కలియుగ ప్రారంభమే ఆదివారం.
ఆదివారం, ఆది అంటే మొదలు కదా.
అవును. అవును.
ఆ మొదలునే మనం చివరి మర్చిపోతున్నాం.
మర్చిపోతున్నాం.
మర్చిపోయి ఆ రోజు బద్ధకమైన దినంగా తయారవుతున్నాం.
వీకెండ్‌గా మనం మార్చేసాం దాన్ని.
దానికి ఏంటంటే మనం మన ఆదివారాన్ని తిరిగి తెచ్చుకోవటానికి 2-3 అవకాశాలు ఉన్నాయి.
ఆ!
ఒకటి, గవర్నమెంట్ చేయవలసింది ఏంటంటే ఆదివారాన్ని సెలవు దినంగా తీసేసి వేరే రోజు పెట్టడం. అది గవర్నమెంట్ చేయాలి.
హ్మ్.
సౌదీలో చూశారనుకోండి, శుక్రవారం వాళ్ళకు సెలవు దినం.
ఓకే.
వాళ్ళ మతానుసారంగా వాళ్ళ వాళ్ళ పద్ధతులంటూ ఏర్పాటు చేయబెట్టారు. 2024 మార్చిలో మోదీ గారి విషయం గురించి మాట్లాడారు.
ఆహా!
ఆదివారం సెలవు దినం తీసేయాలని ఆయనే ప్రతిపాదన చేశారు. ఆయన అప్పుడు ఆ ప్రతిపాదన చేశారో లేదో కానీ ఆయన ఆదివారం సెలవు దినం ఉండకూడదనే భావంతో మాట్లాడారు.
హుహుహుహు. అంటే డైరెక్ట్‌గా పోయినా ఆ భావనతో మాట్లాడారా?
ఇండైరెక్ట్గా మాట్లాడారు. మనకు బ్రిటిషర్లే ఆదివారం సెలవు దినం తీసుకొచ్చారు అన్నట్టు ఆయన మాట్లాడారు.
ఓహ్! హుహుహు.
అలా ఆదివారం అనేది ఏం చేయాలి అంటే ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్థినే. ఆమిషం అంటే మాంసం తల్లి, మధుపానం.
ఆహా! ఆ!
ఆ రోజు ఆ రెండు ఎప్పటికీ చేయకూడదు. ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్థిని సప్త జన్మ భవేద్రోగి.
హ్మ్.
ఆ ఆదివారం రోజు ఆ రెండు చేశారనుకోండి, సప్త జన్మ భవేద్రోగి, 7 జన్మల్లో రోగిగా పుట్టి జన్మ జన్మ దరిద్రత.
హ్మ్. జన్మ జన్మలకి దరిద్రాన్ని అనుభవిస్తారనా?
ఆ రోజు మరొక కొన్ని మాటలు కూడా ఉన్నాయి. అదే ఇది సాంబ పురాణం అనే దాంట్లో సూర్యాష్టకం అనే దాంట్లో ఉంటుంది.
ఆ! ఆహా!
దాని కింద స్త్రీ తైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్థిని. ఆ రోజు స్త్రీని ముట్టుకోకపోవటం కానీ, తైలం పెట్టుకోవటం కానీ, పెట్టుకోకపోవటం కానీ, స్త్రీ తైల మధుమాంసాన్ని, మధువు మాంసాన్ని ఆ మూడింటిని ఆ నాలుగింటిని ఎవరైతే త్యజిస్తారో నా వ్యాధి శోక దారిద్ర్యం, వాళ్ళు వ్యాధులు లేకుండా, బాధలు లేకుండా, దరిద్రం లేకుండా సూర్యలోకం సగచ్చతి.
హ్మ్. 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 ఆ!
వారు శరీరం వదిలిపెట్టిన వెంటనే వారి ఆత్మ సూర్యమండలంలోకి వెళ్తుంది అని అర్థం.
ఓహ్!
అంటే ఆదివారం స్త్రీ సాంగత్యం కూడా కూడదు అని చెప్పి శాస్త్రంలోని ఆ రోజు తలకు తైలం కూడా పెట్టుకోకూడదు అనేటువంటి వ్యవస్థ కూడా అక్కడే చెప్పబడింది.
కానీ ఇప్పుడు ఆచరించే విధానాలన్నీ గూడా ఆ రోజు సెలవు గాబట్టి తలకు ఆయిల్ అయినా, లేకపోతే ఇంకేమైనా ఆడవాళ్ళకి సంబంధించి చేసుకోవాలన్నా, మగవారైనా నాన్ వెజ్ కానియండి మీరన్నట్టు ప్రతి ఒక్కటి కూడా ఆ రోజే ఆచరిస్తారు.
అన్నీ ఆ రోజే పెట్టుకోవాల్సి. అవును,
మొత్తం తలక్రిందులు.
అయిపోయింది. అంటే కారణం అంటే తల్లి, మనకి వీకెండ్ అనే వ్యవస్థ దాన్ని ఒక్కటి మనం మార్చగలిగితే మిగతావన్నీ ఆటోమేటిక్గా మారిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మార్చటమే మనం ఇప్పుడు పెట్టుకోవాల్సినటువంటి పెద్ద టాస్క్
అంటే మార్చడం తప్పితే ఇంకో ఆప్షన్ లేదంటారా?
ఉంది, మనం పాటించటం.
హ్మ్. ఏంటి? <laughs> కానీ ఎవరికి వాళ్ళకనిపిస్తే తప్ప, ఆ రియలైజేషన్ వస్తే తప్ప.
అదే అనిపించేంతలా మనం అవగాహన తీసుకొని రావాలి.
హ్మ్.
మనం అనిపించేంతగా ప్రచారం చేసి దాన్ని అవగాహన తీసుకొస్తే, ఆ అవగాహన వాళ్ళని రియలైజేషన్ వరకు తీసుకెళ్ళగలిగితే ఎంత పనులున్నా చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీరు ఎంత ఇబ్బంది పడ్డారు నిన్న మొన్న, కానీ ఈరోజు వచ్చి షూట్ చేస్తున్నారా లేదా, అది మీకు ఆ ఇంట్రెస్ట్తోనూ లేదా మీకున్నటువంటి ఆ వర్క్ విషయంలో మీరు ఆ ఉత్సుకత చూపిస్తున్నారు కాబట్టి వచ్చి చేస్తున్నారు.
అవును.
అది మీకు అవగాహన ఉంది కాబట్టి.
హ్మ్.
సో వాళ్ళకు కూడా ఇలాంటి అవగాహన మనం అంటూ తీసుకొని రాగలిగితే ఎంత పనున్నా ఖచ్చితంగా చేయొచ్చు.
హ్మ్.
సో ఇంత పనున్నా ఇప్పుడు వీకెండ్ మార్చలేరు, ఇది మార్చడానికి టైం పట్టినా ఇప్పుడు మనం ఏం చేయొచ్చు, మన పని ఏంటంటే ఆదివారం ఎంత పనున్నా సూర్యోదయానికి ముందు లేవండి.
ఆ! ఆ! హుహు.
అంటే బిఫోర్ 4:30 4 o'clock, 4:30 పెట్టుకోండి.
హ్మ్.
4:30 5 ఆ మధ్యలో లేస్తే మొట్టమొదటగా స్నానం చేసి ఆదిత్య హృదయం, అప్పయ్య దీక్షితుల వారు ఆదిత్య మహిమా స్తోత్రం అని కొన్ని రాశారు.
ఓకే. హ్మ్. ఆహా!
లేదా ఇవేవి రాకపోతే, మంత్రాలు ఏవి రాకపోతే శ్రీ సూర్యాయ నమః అని చెప్పి సూర్యుడిని అలా చూస్తూ నామజపం చేయండి.
హ్మ్. ఓకే.
అది ఎంతసేపు చేస్తారో చేయొచ్చు.
హ్మ్.
కొంచెం టైం ఉంది, అవకాశం ఉందనుకోండి, ఒక 12 నామాలు సూర్యుడికి సంబంధించిన ద్వాదశ నామాలని ఉంటాయి.
హ్మ్.
మిత్రాయ నమః, రవయే నమః, భానవే నమః అని. ఆ నామాలు తీసుకొని సూర్యుడికి అర్ఘ్యం వదలటం.
హుహు. ఓకే.
అలా సూర్యుడికి ప్రీతికరమైనవి ఇవే.
హ్మ్.
సూర్యుడికి నమస్కారం చేసిన ప్రీతే తల్లి.
ఆ! ఇప్పుడు ఈ అర్ఘ్యం అనేది ఆడవాళ్ళు కూడా వదలొచ్చా సూర్య భగవానుడికి?
ఎవరైనా వదలొచ్చు. ఈ 12 నామాలు చెప్పుకొని ఎవరైనా వదలొచ్చు.
హుహు. ఓకే.
అర్ఘ్యం వదలటంలో ఇబ్బంది లేదు. పితృతర్పణాలు చేయటంలో వంటి వాటికే నిషేధం ఉంది.
ఆడవాళ్ళకి నియమం.
కానీ వీటికి సూర్యార్ఘ్యంలో ఏ ఇబ్బంది లేదు తల్లి, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
అవకాశం ఇంకా ఎక్కువ ఉందనుకోండి, పరమాన్నం ఉండి అది సూర్యుడికి నైవేద్యం పెట్టి మీరు అందరూ తిన్నా కూడా సరిపోతుంది.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ నైవేద్యం అంటే సూర్యుడికి మనం ఎలా నివేదన చేయాల్సుంటది?
ఇప్పుడు ఉదాహరణకు మీరు బాల్కనీలో ఉన్నారు. బాల్కనీ సూర్యుడు అలా వస్తున్నారనుకోండి, మీరు అప్పుడే వండిన పరమాన్నం మీరు అక్కడ ఒక గట్టు పైన పెట్టి ఒక చెంబులో, రాగి చెంబులో నీళ్లు తీసుకుని కొన్ని చూపించి శ్రీ సూర్యాయ నమః అని అలా 5 సార్లు చూపించటం.
హుహు.
5 సార్లు చూపించాక ఒక నిమిషం నమస్కారం చేసుకుని మళ్ళీ మీరందరూ తినేయచ్చు.
హ్మ్. ఇప్పుడు ఈ అర్ఘ్యం వదలమన్నారు గదా! అంటే ఇప్పుడు మనకు పట్టణాల్లో ఒక బిల్డింగ్, ఒక బిల్డింగ్ ఆనుకొని ఉండటము, పైన ఉన్న వాళ్ళకైతే పాసిబిలిటీ ఉంటది. ఆయన్ని చూస్తూ అదంతా గూడా చేయడానికి. మిగతా వాళ్ళకి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఉన్న వాళ్ళకి అసలు సూర్యుడు కనిపించడమే కష్టం, వాళ్ళున్న ఫ్లోర్ నుంచి. అటువంటప్పుడు మనం అంటే ఎటు నుంచి అయితే కనిపిస్తున్నారో దిక్కు ఉదయించే సైడ్ ఆపోజిటే గాకుండా మిగతా సైడ్ నుంచి గూడా ఆయన్నొకసారి చూసి ఈ విధానం ఆచరించొచ్చా?
ఇది సూర్యోదయమే చేయాలి. అంటే 3 కాలాల్లో అర్ఘ్యప్రదానం చేయొచ్చు.
హ్మ్.
సూర్యోదయం, మధ్యాహ్నం, సాయంత్రం. సాయంకాలం మనం పశ్చిమానికి తిరిగి చేయొచ్చు.
ఓహ్!
మధ్యాహ్నం తూర్పుకి తిరిగే చేయాలి. ఉదయం తూర్పుకి తిరిగే చేయాలి. వాళ్ళకంతా కూడా అవకాశం లేదు. వాళ్ళ కిటికీలో నుంచే కనపడతాడు అనుకుందాం.
హ్మ్.
ఇంకా కిటికీలో నుంచి ఎవరికి అది చాలా పెద్ద ఆప్షన్ కాబట్టి వాళ్ళ కిటికీలో నుంచి కింద ఓ ప్లేట్ పెట్టి ఓ రాగి చెంబులో నీళ్లు తీసుకుని దాంట్లో కాస్త పసుపు కుంకుమ వేసి ఈ 12 నామాలు చెబుతూ అక్కడి నుంచి ఇలా చూపించినా సరిపోతుంది.
హ్మ్. ఆప్షన్. ఆ! <laughs> ఆ! హ్మ్. ప్లేట్‌లోకి. హ్మ్.
చాలా బెస్ట్ ఆప్షన్ ఇది. నేను కూడా అవకాశం ఉన్నప్పుడు నేను కూడా అలాగే చేస్తూ ఉంటాను.
ఓహ్! ఓకే. అంటే మనకు మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్క దానికి మనకు అన్ని సౌలభ్యాలు కల్పించారు.
అవును తల్లి, అవును చేయటం.
ఇలా కుదరని పక్షంలో ఇలా అని చెప్పి. కానీ దాన్ని మనం ఆచరించటం మొదలుపెట్టాలి.
అవును. సూర్యారాధన చేస్తే ఏంటంటే తేజస్సు బాగా పెరుగుతుంది తల్లి.
ఆహా!
ముఖంలో గ్లో బాగా వస్తుంది.
ఓకే.
అది గ్లో ఏంటంటే మేకప్తో వచ్చినటువంటి గ్లో కాదు, సహజమైన గ్లో బాగా వస్తుంది.
ఆర్టిఫిషియల్ కాదు. హుహుహు.
అది మీరు ఒక్కసారి ట్రై చేయండి. కర్ణుడు కూడా సూర్యోపాసన చేస్తాడు.
హుహు.
కర్ణుడు చాలా తీవ్రమైన సూర్యోపాసన చేసేవాడు.
ఆ!
నిజానికి ఆయన ఆ సూర్యోపాసన చేస్తే సూర్యుడే దిగొచ్చేంతగా చేసేవాడు.
హ్మ్.
ఆయన ముఖం చాలా వెలిగిపోయేది.
ఓకే.
అలా సూర్యోపాసన అందరూ చేస్తే ఏంటంటే తేజస్సు పెరుగుతుంది.
హ్మ్.
తేజస్సుతో పాటు సహజంగా అవగాహన శక్తి పెరుగుతుందండి.
ఓకే.
అంటే ఒక వ్యక్తి ఏదైనా చెప్పబోయే ముందు ఈయనకు అది అర్థమవుతుంది.
హుహుహు.
అలా సూర్యారాధన చేయటం వల్ల చాలా రకాలైన బెనిఫిట్స్ ఉన్నాయి.
మనకు సూర్య ఆరాధన వల్ల ఆరోగ్యం గూడా చాలా చక్కగా ఉంటుందంటారు కదా!
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు.
హ్మ్.
ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్యుడే.
ఆ!
అందుకే డి విటమిన్లని పేర్లు పెట్టి దానికి సూర్యుడికి నమస్కారాలు చేస్తేనే డాక్టర్లే చెప్తున్నారు కదా.
అవును. <chuckles> ఆ!
5 AM club అని ఇంగ్లీష్లో పుస్తకం ఉందమ్మా. అది ఎక్కువగా మిలీనియర్సే చదువుతారు ఆ పుస్తకం.
ఆహా! ఓకే.
ఆ పుస్తకంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే పొద్దున 5ంటికి 5 తర్వాత లేచిన వాళ్ళు ఎవరూ సక్సెస్ కాలేదని చెప్పి ఆయన రీసెర్చ్ చేసి చెప్పారు.
ఓహ్!
5 తర్వాత లేచిన వాళ్ళు ఎవరూ సక్సెస్ అవ్వలేదు లైఫ్లో.
హుహుహు.
5కు ముందు లేచిన వాళ్ళు, 5 గంటలకు లేచిన వాళ్ళే లైఫ్లో సక్సెస్ అయ్యారని చెప్పి చాలామంది రాసిన విషయాలైన ఆ పుస్తకంలో రాశారు.
హుహుహు. అంటే అందరి అనుభవాలు ఆయన పుస్తకంలో రాసున్నారు.
ఉన్నారు.
ఓకే.
సో మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే పొద్దున 5ంటికే లేవండి, సూర్యుడిని చూస్తూ ఉండండి, నమస్కారం చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అది మన భావంలో మనం తీసుకోగలిగితే ఆదివారం చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
ఓకే. అంటే ఇవన్నీ మొదట్లో కష్టంగా అనిపించినా, అలవాటవుతున్న కొద్దీ ఇది లైఫ్‌లో ఒక పార్ట్‌గా మారిపోతుంది. పెద్ద ఇబ్బంది కూడా ఏముండదు.
మారిపోతుంది. అది చేయకుండా ఇంకా మీరు వెళ్ళలేరు అలా అనిపిస్తుంది.
హ్మ్. మళ్ళీ దానివల్ల మనకు నష్టమేం లేదు. ఇంకా ఉపయోగం తప్పితే.
నష్టమే, ఉపయోగం కూడా ఉంటుంది.
ఓకే. అంటే అందరూ ఈ విధానాన్ని అలవాటు చేసుకుంటే ఉత్తమం.
చేసుకోవాలి.
ఈ సండే.
భారతీయులైన భారత అనే పదానికి అర్థమే తెలుసమ్మా?
హ్మ్.
భారతదేశానికి అనే పదం ఏంటో అర్థం?
చెప్పండి.
భారతదేశానికి అనే పదానికి అర్థం ఏంటంటే భరతుడు పాలించారని అంటారు.
హ్మ్. హ్మ్.
మరే భరతుడు?
హ్మ్.
చాలామంది భరతులు భారతదేశంలో ఉన్నారు.
ఆ!
రాముడు తమ్ముడు భరతుడే.
సోదరుడు. ఆ!
ఇంకా ఇంకా మహాభారతంలో ఇద్దరు ముగ్గురు భరతులు వస్తారు. మరి ఏ భరతులు?
హ్మ్. ఎవరిని ఉద్దేశించాలి?
పరమేశ్వరుడికే భరతుడని పేరు, అగ్నిదేవుడికే భరతుడని పేరు.
ఓహ్! ఆహాహా!
అగ్నిమిచ్చత్వం భారతాహ అని ఒక వాక్యం ఉంది.
ఓకే.
అగ్నిదేవుడికి పరమేశ్వరుడికి మాత్రమే భరతుడని పేరు. వీళ్ళందరూ రాజులు.
హ్మ్.
ఈ రాజులకు మూలమైన పరమేశ్వరుడు ఈ భారతదేశాన్ని సృష్టించి ఇక్కడ దేవతాస్థానంగా నిలిపాడు కాబట్టి ఈ దేశానికి భారతదేశం అని పేరు.
హుహుహుహు.
ఇక్కడ యోగుల స్థానం అని, ఇది మహర్షుల స్థానం అని, కర్మభూమిని, పుణ్యభూమిని, ఇవన్నీ తర్వాత మనం అంటూ ఉంటారు.
అంటూ ఉంటారు. అవును.
కానీ భారతదేశానికి మొట్టమొదటగా ఆ పేరు భరతుడు అని చెప్పాలంటే అది పరమేశ్వరుడికి, తర్వాత అగ్నిదేవుడికి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది అగ్నిదేవుడు ఎందుకంటే మన ఇంట్లో అప్పట్లో ప్రతి గృహంలో వాళ్ళ క్యాస్ట్ దాంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు అగ్ని ఆరాధన చేసేవారు.
ఓకే.
ఇప్పుడు అగ్ని ఆరాధన ఏమైంది? ఇంట్లో దీపారాధన చేయటానికి కూడా వ్యవస్థ తీసుకోలేకపోతున్నాం.
హ్మ్.
అగ్ని సంబంధమైన మనము అగ్నిని ఆరాధించటం మర్చిపోతే మనలో సహజమైన శక్తి తగ్గిపోయి కృత్రిమమైన శక్తిని పెంచుకునే బాటలో మనం సహజత్వాన్ని కోల్పోతాం తల్లి.
ఆ! కోల్పోతుంది. వాస్తవం.
సహజత్వాన్ని కోల్పోతే మీ దగ్గర ఎంత కృత్రిమ శక్తి ఉన్నా అది పనిచేయదు.
ఉపయోగం.